న్యాయాధిపతి ప్రధాన యాజకుడైన యేసు ప్రభు పేరిట మరొకసారి మీకందరికీ శుభాలు తెలుపుచున్నాను. ప్రార్థన చేసుకుందాం. దేవుడు ఇంతవరకు మనల్ని కాచి కాపాడి సజీవ లెక్కలలో ఉంచి ఈ సమయం వరకు నా తన దూతను కావలుంచి మనల్ని ఎంతగానో ప్రొటెక్ట్ చేసిన దేవునికి ప్రార్థన చేస్తాం. దయచేసి మీ కనులు మూసుకొని మీరు live లో పాల్గొంటున్న మీరందరూ కూడా ప్రార్థనలో ఏకీభవించి దేవుని మేలులు పొందాలని నేను ఆ ప్రభు పేరిట మనవి చేస్తున్నాను. ప్రార్థన. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహాగణుడవైన తండ్రి, నీ పాదాలకు స్తుతులు, స్తోత్రములు, వందనములు, నమస్కారాలు చెల్లించుకొనుచున్నాము తండ్రి. నాయన, ఎంతగానో మమ్మల్ని ప్రేమించి నాయన, మమ్మల్ని ప్రేమించి మా పట్ల నాయన మీకున్న మీరు కలిగి ఉన్న తండ్రి యేసయ్య కృపను బట్టి ఎంతగానో స్తుతులు, స్తోత్రములు, వందనములు, నమస్కారాలు చెల్లించుకొనుచున్నాము నాయన. ప్రభువా, ఈ యొక్క ప్రార్థన మీటింగ్ లో నాయన ప్రభువా యేసయ్య నీ యొక్క కార్యము జరిగించు నాయన. మీరు మాత్రమే ఘనత వహించుము తండ్రి. నాలో మీరుండి బలమైన మాటలు తండ్రి నాయన పలికించమని బ్రతిమలాడుకొనుచున్నాము నాయన. యిర్మీయా వలె బాలుణ్ణి ప్రభువా నాయనా యేసయ్య యిర్మీయాలో తన నోట మీరు ఎలా మాటలు ఉంచారో తండ్రి, ఈ live లో నైనా యేసయ్య ఈ మాటలు నేను నైనా బోధిస్తుండగా నన్ను బలపరచండి నాయన. ఈ ప్రార్థనలో చూస్తున్న ప్రతి బిడ్డను బలపరచండి నాయన. నీకు స్తోత్రములు, వందనములు చెల్లించుకొనుచున్నాం నాయన. నీ మా నీ నామానికి ఘనత వహించండి తండ్రి. ఈ ప్రార్థనలో అనేక మంది మేలులు పొందుకోవాలి తండ్రి. వారి కష్టాలు, సమస్యలు, ఇబ్బందులు తొలగిపోవాలని నేను ప్రార్థిస్తున్నాను నాయన. ముందుగా నన్ను బలపరిచి ఆశీర్వదించి నీ బూరగా వాడుకోండి నాయన. ఈ వాక్యములో మీరే మాట్లాడండి. మీ నామానికి ఘనత వహించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. పరలోకమందున్న మా యేసయ్యానికి వందనములు, స్తోత్రములు తండ్రి. జీవం కలిగిన యేసయ్యానికి వందనాలు నాయన. న్యాయాధిపతి అయిన తండ్రి నీకు స్తోత్రములు తండ్రి. పరిశుద్ధాత్ముడా నీకు వందనములు, స్తోత్రములు చెల్లించుకొనుచున్నాం నాయన. ఎవరైతే విశ్వాసముతో తండ్రి ఈ ఛానల్లోనైనా, ఈ ప్రార్థనలో, ఈ మీటింగ్ లో పాల్గొంటున్నారో ప్రతి బిడ్డకునైనా ఆరోగ్యము, సమాధానము, సంతోషము, క్షేమము కలిగించండి నాయన. నీకు వందనములు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించుకొనుచున్నాము తండ్రి. మా యొక్క ఈ చిన్ని ప్రార్థనను ఆలకించమని, ఈ యొక్క మీటింగ్ అంతటిని ప్రభువా నీకు మహిమకరంగా నైనా మీరే నైనా జరిగించుకోమని నైనా త్వరగా రానైనా క్రీస్తు మహిమగల నామంలో ప్రార్థించి ఆరాధించి అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. ఆమేన్. ఈరోజు మనం దేవుని యొక్క సత్యవాక్యాన్ని ధ్యానిద్దాం. ప్రియ దేవుని ప్రజలారా, దేవుని వాక్యం మనకు ఏం చెప్తుందో మనకు యోహాను రాసిన ఎనిమిదవ అధ్యాయములో వాక్యం స్పష్టంగా కొన్ని మాటలు వివరిస్తుంది. చూడండి, అవేమంటే చూడండి ఇక్కడ ముప్పై ఒకటవ వచనం, యోహాను రాసిన సువార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై ఒకటవ వచనంలో మనం చూసినట్లయితే ఇక్కడ చక్కగా ఒక మాట మనకు వివరిస్తు వివరిస్తున్నాడు భక్తుడు. చూడండి, కాబట్టి యేసు ప్రభు వారు చెప్తున్నాడు వినండి. కాబట్టి యేసు తనను నమ్మిన యూదులతో, మీరు నా వాక్యమందు నిలిచిన వారైతే నిజముగా నాకు శిష్యులై ఉండి సత్యమును గ్రహించెదరు. హల్లెలూయా. మరి దేవుని ప్రజలారా, మనం వాక్యమందు నిలిచి ఉండడం వలన సత్యాన్ని గ్రహిస్తామని దేవుని వాక్యం మనకు సెలవిస్తుంది. చాలా మంది వాక్యం వింటారు, చర్చిలకు వెళ్తారు, కానీ సత్యాన్ని గ్రహించలేరు. మీరు సత్యాన్ని గ్రహించినప్పుడే యేసు మీలో ఉంటారు. మీరు సత్యాన్ని గ్రహించినప్పుడే ఎవరు బోధకులు, ఎవరు అబద్ధ బోధకులు అనేది మీకు అర్థమవుతుంది. ఎందుకంటే చర్చికి వెళ్ళిన మనము, ఆయన యొక్క మాటలు విన్న మనము, వారు చెప్పేటి ఆ బోధకులు మనకుతో మాట్లాడే మాటలు సరిగా ఉన్నాయా లేవా అనేది మనం ఒకటికి రెండు సార్లు బైబిల్ గ్రంథాన్ని మనం తెరిచి చూసి అనుదినం ధ్యానించడం వలన మనం సత్యాన్ని గ్రహించుకుంటాం. అలాగనే మనం దేవునికి శిష్యులుగా ఉంటామని దేవుని వాక్యం మొదటగా మనకు సెలవిస్తుంది. మీరు ఈ ప్రతిరోజు ఎవ్రీడే మీరు ఏం చేయాలంటే వాక్యాన్ని చదవాలి, దేవుని ఆజ్ఞలను చక్కగా గైకొని మీరు సత్యంలో నిలిచి ఉండాలని నేను ఆ దేవుణ్ణి కోరుకుంటున్నాను. ప్రియ దేవుని ప్రజలారా, అలాగే ఈరోజు దేవుడు కొన్ని మాటలు మనతో మాట్లాడబోతున్నారు. అవేమనగా, ఈరోజు మన మనము మన యొక్క విశ్వాసం ఎలా ఉంది, మన విశ్వాసం గురించి కొన్ని మాటలు ఈరోజు ధ్యానిద్దాం. చూడండి, ఓపికతో ఈ ప్రార్థన వీక్షించండి. మన దగ్గర పెద్ద పెద్ద కెమెరాలు లేకున్నాను దేవుడు ఇచ్చిన మొబైల్తోనే ఈరోజు ఈ live లో దేవుని మాటలు మీకు బోధించబోతున్నాను. జాగ్రత్తగా విని మీరు ఆశీర్వదించబడాలని నేను కోరుకుంటున్నాను. హెబ్రీయులకు రాసిన పత్రిక చూడండి, హెబ్రీయులకు రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము పదకొండవ అధ్యాయము చూడండి. ఇక్కడ ఆరో వచనాన్ని మనం ధ్యానించినట్లయితే చూడండి, జాగ్రత్తగా వినండి, ఈ మాటలు చాలా బలాన్ని ఇస్తాయి. చూడండి ఇక్కడ ఆరో వచనం, విశ్వాసము లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెతుకువారికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను గదా. చూడండి, ఇక్కడ విశ్వాసము లేకుండా దేవునికి ఇష్ట ఇష్టుడై ఉండుట అసాధ్యము.
మనలో చర్చికి వెళ్తున్న మనలో, క్రైస్తవులమైన మనలో ముందు విశ్వాసం అనేది, ఫెయిత్ అనేది పరిపూర్ణంగా ఉండాలండి. ఏదో ఆదివారం వస్తే చర్చికి వెళ్తున్నాం అని మనం అనుకుంటే మనకు బెనిఫిట్ ఏం లేదు. ఈ తప్పుడు బోధకుడు సరిగా మనకు వాక్యం చెప్పకుండా వారి యొక్క ప్రయోజనం కోసం ఈ యొక్క ఆదివారంలో ప్రతిరోజు మీరు మందిరంలో కనపడాలంటే అది వ్యర్థం. మొదటగా మీలో విశ్వాసం ఉండాలి. విశ్వాసం లేకుండా మీరు చర్చికి వెళ్ళినా ఇంకొక చోటికి ఎక్కడికి వెళ్ళినా అది వ్యర్థము. మీరు ముందుగా దేవుని యొద్దకు వెళ్ళే మీరు ఆయన ఉన్నాడు, మనం అను అడిగింటి దయచేస్తాడు అని నమ్మి ఆయన యొద్దకు వెళ్ళాలి. విశ్వాసం ఉండాలి. చూడండి ఇక్కడ విశ్వాసం లేకుండా దేవునికి ఇష్టుడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడని తన్ను వెతుకువారి ఫలము దయచేవాడని నమ్మవలెను కదా. చూడండి, ఆయన యొద్దకు పోయేవారు విశ్వాసంతో వెళ్ళాలి. మొదటగా మొదటగా ఆయన ఎందు మనం ఆయన వాక్యంలో నిలిచి ఉంటే సత్యాన్ని గ్రహించుకుంటాం. అలాగే ఆయన యొద్దకు మనం వెళ్ళేటప్పుడు విశ్వాసం కలిగి వెళ్ళాలని దేవుని వాక్యం సెలవిస్తుంది. చాలా మంది విశ్వాసం లేకుండా ప్రభు వద్దకు వెళ్తారు. సేవకులు చెప్పే మాటలు, బోధకులు చెప్పే మాటలు, ఏదో ఆదివారం మీరు బయట గడపకుండా సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా మందిరానికి రండి అని వారు చెప్తారు. కానీ మీలో విశ్వాసం అనేది లేకుండా మీరు వారి మాటలకు వెళ్ళినా కానీ అది వ్యర్థమే అని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని ప్రజలారా, విశ్వాసం లేకుండా మీకు ఫలాలు కలగవు. దేవుడు మిమ్మల్ని ఆశీర్వదించడు. మీ విశ్వాసాన్ని పరీక్షించే దేవుడు. చాలా మంది ఆయన శిష్యులు కూడా మనము మత్తయి సువార్తలో ఆ పేతురు గారిని కానీ ఇలా కొంతమందిని చూసినప్పుడు ఆయన ఆయన వద్దనే ఉండేవారు. అద్భుత క్రియలు, ఆశ్చర్యక్రియలు చేసే జరిగించేది చూసి కూడా ఆయన ఎందు విశ్వాసాన్ని కోల్పోయి అల్ప విశ్వాసులారా అని దేవుని మాటలు వారు వినడం అక్కడ చూస్తాం మనం. అది కూడా మీకు దేవుని మాటలు మీకు నేను వివరిస్తాను చూడండి. మనలో విశ్వాసం అనేది చక్కగా ఉండాలి. ఈ విశ్వాసం లేకుండా మనం దేవుని చూడలేం, దేవుని కార్యాలు కూడా మనం జరిగించలేం. మత్తయి సువార్తలో మనకు దేవుడు చక్కగా ఎనిమిదవ అధ్యాయంలో చక్కగా మాట్లాడతాడు. మత్తయి సువార్తలో చూడండి, దేవుని ప్రజలారా, మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఎనిమిదవ అధ్యాయము చూడండి. ఇక్కడ మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఆరు ఇరవై ఏడు వచనాలని మనము చూసినట్లయితే చూడండి ఇక్కడ జాగ్రత్తగా.
అందుకు ఆయన, అల్ప విశ్వాసులారా, ఎందుకు భయపడుచున్నారని వారితో చెప్పి లేచి గాలిని సముద్రమును గద్దింపగా మిక్కిలి నిమ్మలమాయెను. ఆ పై వచనాన్ని మనం జాగ్రత్త చదువుకుంటే యేసు ప్రభు వారు ఆ యొక్క పడవలో నిద్రపోచుండగా అలలు ఆ సముద్రము మీద వచ్చినప్పుడు శిష్యులు భయపడి ఆయనను ఆ ఆయనను చూడండి, ఒకసారి చదవండి ఆ మాటలు. మీరు కూడా మత్తయి సువార్త ఎనిమిదవ అధ్యాయం ఇరవై ఐదు ఇరవై మూడు నుంచి మీరు చదివితే బాగా అర్థమవుతుంది. ఆ విశ్వాసం అనేది ఆయన వారి యొద్ద, శిష్యుల యొద్ద ఆ దోణిలో స్వయంగా యేసు ప్రభు వారు ఉన్నను వారు భయపడతారు. అందుకని దేవుడు ఇక్కడ ఆ మాట వాడడం వాడ వాడుతారు. ఏమని? అల్ప విశ్వాసులారా. చూడండి, మన విశ్వాసం అనేది బలంగా ఉండాలి. ఆయన యేసు ప్రభు వారు వారి దగ్గర ఉన్నను వారి విశ్వాసంలో అల్ప విశ్వాసులయ్యారు. ఇవన్నీ ఆశ్చర్యక్రియలు చూసినప్పుడు మన విశ్వాసాన్ని మనం బలపరుచుకోవాలండి. విశ్వాసం లేకుండా నువ్వు దేవునికి ఇష్టడవు కాలేవు. నీలో విశ్వాసం ఉండాలి, అప్పుడే నీకు ఆయన ఫలం అనుగ్రహిస్తాడు. పాస్టర్ గారి బోధనలు లేదా ఇంకొకరి బోధనలు విని మీరు ఆ వెళ్ళడం వల్ల ఏం ఉపయోగం ఉండదు. చర్చికి వెళ్ళి రావడం వల్ల ఏం ఫలితం ఉండదు. మీరు వెళ్ళిన వారు ఆ వాక్యాన్ని హృదయంలో ఉంచుకొని వాక్యం చదువుతూ దేవుని యందు విశ్వాసం ఉంచి ముందుకు ఆ వెళ్ళాలి. ఆ విధంగా మీరు కొనసాగడం వల్లనే మీ యొక్క ఆత్మీయ జీవితం అనేది చాలా డెవలప్మెంట్ జరుగుతుంది, అభివృద్ధి జరుగుతుందండి. ఏదో ఊరిక వెళ్ళి రావడం వలన ఏం కార్యాలు జరగవు. చూడండి, విశ్వాసం మీలో ఉంటే దేవుడు ఏం చేస్తాడో మనకు కీర్తనల గ్రంథంలో దేవుని వాక్యం ఏం సెలవిస్తుందో ఇరవై ముప్పై ఒకటవ కీర్తనలో మనము గమనించినట్లయితే, విశ్వాసం ఉండడం వల్ల మనం రక్షింపబడతాం, కాపాడబడతామని దేవుని వాక్యం సెలవిస్తుంది. చక్కగా చూడండి, కీర్తనల గ్రంథం ముప్పై ఒకటవ కీర్తనలో ఇరవై మూడవ వచనాన్ని మనం గమనించినట్లయితే చూడండి, ఇక్కడ యెహోవా విశ్వాసులను కాపాడను. చూడండి, యెహోవా భక్తులారా మీరందరూ ఆయనను ప్రేమించుడి, యెహోవా విశ్వాసులను కాపాడును. హల్లెలూయా. దేవుని ప్రజలారా, విశ్వాసం మీలో ఉంటే మీరు కాపాడబడతారు, రక్షింపబడతారు. విశ్వాసం లేకుండా మీరు ఏం చేయలేరండి. మొదటగా మీరు ఈరోజు ఈ live లో ఈ మాటలు వింటున్న మీకు నేను చెప్పే మాటలు ఏమిటంటే, దేవుని యొద్దకు వెళ్ళే మీలో ఆయన ఉన్నాడు. మనం అడిగిన వాటిని, మనకు ఊహకు అందటి ఊహకు అందని వాటిని కూడా ఆయన ఇచ్చే దేవుడని మనం విశ్వాసంతో ఆయన యొద్దకు వెళ్ళాలి. అప్పుడే కార్యములను చూడగలం. మనం సేవకుల మీద నమ్మకం ఉంచుకోకూడదు.
వీరందరూ కల్పిత బోధనలు చేస్తున్నారు. కానీ మనం సేవకుల మీద ఆ ఉంచే విశ్వాసము నిజమైన దేవుణ్ణి ఎరిగి బైబిల్ గ్రంథంలో మీరు విశ్వాసాన్ని ఉంచడం వలన మీ యొక్క కార్యములు, మీ యొక్క ఆశలు నెరవేరుతాయి అని దేవుని వాక్యం సెలవిస్తుందండి. విశ్వాసం వలన మనం రక్షణ కూడా పొందుతామని ఎఫెసీ రాసిన పత్రికలో మనం చూడగలం. చూడండి, ఎఫెసీ రాసిన పత్రికలో ఒకసారి విశ్వాసం నీలో ఉంటే నువ్వు ఏమవుతావు? రక్షింపబడతావు. విశ్వాసం లేకుంటే నీకు రక్షణ కలగదు. ఎఫెసీ రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం భాగంలో నువ్వు గమనించినట్లయితే చూడండి, ఇక్కడ మీరు విశ్వాసం ద్వారా కృపచేతనే రక్షింపబడి ఉన్నారు. చూడండి, ఇది మీ వలన కలిగినది కాదు, దేవుని వరమే. మనలో విశ్వాసం ఉంటే రక్షింపబడతామని దేవుని వాక్యం సెలవిస్తుంది. నీలో విశ్వాసం ఉందా? ఈ వీడియోలో, ఈ live లో పాల్గొంటున్న ఓ విశ్వాసి, నీలో విశ్వాసి విశ్వాసం ఉందా? నీవు విశ్వాసివేనా? నువ్వు దేవుని యందు ఆధారపడుతున్నావా? దేవుని మీద నువ్వు పరిపూర్ణమైన బలముతోను శక్తితోనూ ఆయనను ఆయన పైన ఆధారపడుతూ నువ్వు ఆయనను వెంబడిస్తున్నావా? ఒకసారి నిన్ను నువ్వు క్వశ్చన్ చేసుకో. దేవుని వాక్యంలో నువ్వు ఉంటే సత్యాన్ని గ్రహిస్తావు. ఆయన ఆయన నీ కార్యములు జరిగించాలంటే నీలో ఏముండాలి? విశ్వాసం ఉండాలి, పరిపూర్ణమైన విశ్వాసం ఉండాలి. ఆ విధంగా మనకు విశ్వాసం వలన ఆయన పిల్లలకు కూడా ఎంచబడతాం, అధికారం కూడా మనకు వస్తుంది. విశ్వాసం వలన మనకు నిత్య జీవం కూడా కలుగుతుందని దేవుని వాక్యం సెలవిస్తుంది. ప్రియ దేవుని ప్రజలారా, ఆ రీతిగా నువ్వు నేను విశ్వాసం కలిగి క్రైస్తవులుగా ఎదగాలి. దేవుని రాజ్యంలో ప్రవేశించాలంటే ఈ విశ్వాసం ఎంతో అవసరం ప్రతి క్రైస్తవ ప్రజలకి. ఈ విశ్వాసం వలన చాలా మంది చాలా చాలా రకాల అద్భుత క్రియలు చూశారు, ఆశ్చర్యక్రియలు చూశారు, చేశారు కూడా. మనకు హెబ్రీ రాసిన పత్రికలో ఇదే ఉంటుంది. ఈ హెబ్రీ రాసిన పత్రిక పదకొండవ అధ్యాయంలో వీరు చేసిన గొప్ప కార్యములే ఎక్కువ ఉంటాయండి. చూడండి, విశ్వాసం ద్వారా చాలా మంది ఆ యెహోషువ కాలంలో అయితే యెరికో గోడలు వారు విశ్వాసం ద్వారానే కూల్చడం అయితే జరిగింది. చూడండి, విశ్వాసం వలన ఏమేం జరిగాయి ఇక్కడ. హెబ్రీ రాసిన పత్రిక పదకొండవ అధ్యాయము ముప్పై మూడవ వచనంలో చూడండి. వారు విశ్వాసం ద్వారా రాజ్యములను జయించిరి, నీతి కార్యములను జరిగించిరి, వాగ్దానములను పొందిరి, సింహముల నోళ్లను మూసిరి, అగ్ని బలమును చల్లార్చిరి, ఖడ్గధారణ ఖడ్గధారణను తప్పించుకొనిరి, బలహీనులుగా ఉండి బలపరచబడిరి, యుద్ధములో పరాక్రమశాలులైరిరి, అన్యుల సేనలను పారదోలిరి. చూడండి, ఎంత గొప్ప దాన్నైనా ఎంత శోధనైనా, ఎంత బలహీనతైనా ఈ విశ్వాసం ఉండడం వలన మనం సాధించగలమని దేవుని వాక్యం స్పష్టంగా మనకు క్లియరెన్స్ అనేది ఇస్తుంది. చాలామంది క్రైస్తవులని చెప్పుకుంటారు, కానీ వారు సేవకులు చెప్పే దారిలోనే వెళ్తూ ఉంటారు. కానీ అది విశ్వాసం బోధిస్తుందా, మనలో విశ్వాసాన్ని పెంపొందిస్తుందా, లేదా మనం ఏదో వెళ్తున్నామంటే దేవుని మందిరానికి వెళ్తున్నామా అనేసి మనకి ఒక ఒక్కొక్కసారి మనలో మనకే ఆలోచన కలిగి దేవుని వాక్యం పట్ల మనం విశ్వాసం కలిగి జీవించాలి. నీలో విశ్వాసం ఉంటే పాపక్షమాపణ కూడా కలుగుతుంది. ఆలోచించండి ప్రియ దేవుని క్రైస్తవులారా, మీ విశ్వాసం ఎలా ఉందో పరీక్షించుకోండి. దేవుడు ఉన్నాడు, ఆయన అడుగు వారికి ఫలం దయచేవాడు. మీరు ఆయన మీద విశ్వాసం ఉండి మీరు జీవించాలి. అందుకే అంటాడు భక్తుడు, నరులను ఆశ్రయించుట కంటే యెహోవాను ఆశ్రయించుట మేలు అంటాడు. ఆ రీతిగా మీరు నరులను నమ్ముకోకుండా దేవుని యందు మీరు విశ్వాసం కలిగి జీవించాలని ఈ యొక్క live prayer లో ఈ విన్న మాటలను బట్టి దేవుడే మహిమ పొందాలి. మీరు విశ్వాసంతో ఈ live వీక్షించినందుకు దేవుడు కూడా మీ విశ్వాసాన్ని ఆశీర్వదించి మీకు ఫలం అనుగ్రహించాలని నేను ఆ దేవుణ్ణి మనసారా వేడుకుంటున్నాను. మరొక live ఆ prayer కూడికలో మళ్ళీ మనమందరము దేవుని మాటలు ధ్యానిస్తాం. ప్రభు ఈ యొక్క మెసేజ్ను దీవించును గాక. ఆమేన్.